ప్రస్థానం స్టార్ట్ చేసిన వ్యక్తులు వీళ్ళిద్దరూ కూడా. కొడాలి నాని అయితే ఏంది, వల్లభనేని వంశీ అయితే ఏంది. అయితే కొడాలి నాని మాజీ మంత్రి, ఇప్పుడు గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వల్లభనేని వంశీ గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. కొడాలి నాని చాలా కాలం క్రితమే వైసీపీలో చేరాడు. వైసీపీ నుంచి 2019లో ఎమ్మెల్యే గెలిచాడు, మంత్రి కూడా అయ్యాడు, ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్నాడు. వల్లభనేని వంశీ పోయినసారి 2019లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచాడు, గన్నవరం నియోజకవర్గం నుంచి గెలిచాడు. కానీ మారిన రాజకీయ పరిణామాల్లో భాగంగా అధికార రాజకీయ పార్టీ వైపు, వైసీపీ పార్టీ వైపు వల్లభనేని వంశీ పోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరూ కూడా టీడీపీ పార్టీ మీద కానీ చంద్రబాబు నాయుడు కుటుంబం మీద కానీ వ్యక్తిగత విమర్శలు భారీ ఎత్తున చేసినటువంటి వ్యక్తులు. అయితే సహజంగా ఇవన్నీ పక్కన పెట్టేస్తే వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ చాలా గట్టిది, బంధమైంది. కానీ వీళ్ళిద్దరి మధ్య తగువ వచ్చిందా, ఎందుకు వచ్చింది, ఆ విషయాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇద్దరు ఒకరికొకరు తిట్టేసుకున్నటువంటి విషయాన్ని, ఇద్దరికి ఒకరికొకరు వాదులాడుకున్నటువంటి విషయాన్ని చెప్తాను. అంటే డైరెక్ట్గా కాకపోయినా వాళ్ళ సన్నిహితుల ద్వారా, సన్నిహితుల దగ్గర ఇద్దరు ఒకరికొకరు ఈ మధ్య కాలంలో వాళ్ళిద్దరు కలుసుకున్న సందర్భాలు కూడా లేవంట. ఎందుకు ఆ మనస్పర్ధలు వచ్చాయి? వీరిద్దరికి మనస్పర్ధలు రావడానికి కారణం ఏంటి అంటే, వాస్తవానికి 2019 వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని మీకు దాదాపు వాళ్ళు ఎక్కడికైనా కలిసి వెళ్తారు, తర్వాత కలిసి టూర్లకు వెళ్తారు, కలిసి పార్టీలు చేసుకుంటారు.
లో నుంచి వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా కావడం జరిగింది. అయితే
ఈ విషయాలన్నీ తెలుగు ప్రజలకు తెలుసు.
వాస్తవానికి ఏంటంటే గన్నవరం టీడీపీ,
ఇద్దరు ఎన్టీఆర్కి చాలా క్లోజ్, జూనియర్ ఎన్టీఆర్కి చాలా క్లోజ్. మొదట్లో టీడీపీ నుంచి ప్రస్థానం స్టార్ట్ చేసిన వ్యక్తులు వీళ్ళిద్దరూ కూడా.
కానీ వల్లభనేని వంశీ ఏం భావించాడు అయితే కొడాలి అయినప్పటికీ కూడా తన
కొడాలి నాని అయితే ఏంది, వల్లభనేని వంశీ అయితే ఏంది. అయితే కొడాలి నాని మాజీ మంత్రి, ఇప్పుడు గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు.
ఈ గన్నవరం కూడా కోటగానే ఉంది.
వల్లభనేని వంశీ గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. కొడాలి నాని చాలా కాలం క్రితమే వైసీపీలో చేరాడు. వైసీపీ నుంచి 2019లో ఎమ్మెల్యే గెలిచాడు, మంత్రి కూడా అయ్యాడు, ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్నాడు. వల్లభనేని వంశీ పోయినసారి 2019లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచాడు, గన్నవరం నియోజకవర్గం నుంచి గెలిచాడు. కానీ మారిన రాజకీయ పరిణామాల్లో భాగంగా అధికార రాజకీయ పార్టీ వైపు, వైసీపీ పార్టీ వైపు వల్లభనేని వంశీ పోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరూ కూడా టీడీపీ పార్టీ మీద కానీ చంద్రబాబు నాయుడు కుటుంబం మీద కానీ వ్యక్తిగత విమర్శలు భారీ ఎత్తున చేసినటువంటి వ్యక్తులు. అయితే సహజంగా ఇవన్నీ పక్కన పెట్టేస్తే వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ చాలా గట్టిది, బంధమైంది. కానీ వీరిద్దరి మధ్య తగువ వచ్చిందా, ఎందుకు వచ్చింది, ఆ విషయాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇద్దరు ఒకరికొకరు తిట్టేసుకున్నటువంటి విషయాన్ని, ఇద్దరికి ఒకరికొకరు వాదులాడుకున్నటువంటి విషయాన్ని చెప్తాను. అంటే డైరెక్ట్గా కాకపోయినా వాళ్ళ సన్నిహితుల ద్వారా, సన్నిహితుల దగ్గర ఇద్దరు ఒకరికొకరు ఈ మధ్యకాలంలో వాళ్ళిద్దరు కలుసుకున్న సందర్భాలు కూడా లేవంట. ఎందుకు ఆ మనస్పర్ధలు వచ్చాయి? వీరిద్దరికి మనస్పర్ధలు రావడానికి కారణం ఏంటి అంటే, వాస్తవానికి 2019లో టీడీపీ నుంచి గన్నవరం నియోజకవర్గం నుంచి వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా ఎంపిక కావడం జరిగింది.
అయితే వాస్తవానికి ఏంటంటే గన్నవరం టీడీపీ కోట. కానీ వల్లభనేని వంశీ ఏం భావించాడు, ఇప్పుడు గుడివాడిని ఎలా అయితే కొడాలి నాని టీడీపీ నుంచి పోయినప్పటికి కూడా తన కోటగా నిర్మించుకోగలిగాడు, ఈ గన్నవరం కూడా నా కోటగానే ఉంది, నేను పోయిన క్యాడర్ మొత్తం వచ్చేస్తుంది, గన్నవరం నేను పక్కా గెలుస్తాను, నేను పార్టీని చూసి కాదు నన్ను చూసి ఓటేస్తున్నారు అన్నది వల్లభనేని వంశీ ప్రగాఢ నమ్మకం. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేసరికి సీను మారింది. సీను మారి అక్కడ వైసీపీ నుంచి పోయినసారి వల్లభనేని వంశీ మీద పోటీ చేసినటువంటి వెంకట్రావు ఎవరైతే ఉన్నారో అతను టీడీపీ పార్టీలోకి వచ్చి మళ్ళా వంశీ మీద పోటీ చేస్తున్నాడు. కానీ వైసీపీ పార్టీ నుంచి పోటీ చేసినప్పుడే వెంకట్రావు ఏం ప్రభావం చూపలేదు, టీడీపీ క్యాడర్ అంతా నాతో వచ్చింది, టీడీపీ క్యాడరే లేదు, పార్టీ ఆఫీస్ని కూడా తగలబెట్టేశాను నేను, అలాంటిది టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసి వెంకట్రావు ఏం చేయగలరు అనుకుంటే అది తిరగబడి ఫలితం వంశీ ఓడిపోయే కాడికి వచ్చింది. మరి వైసీపీలో చేరినందుకు ఏమైనా లాభం వచ్చిందా అంటే ఏం లాభం వచ్చింది? ఏమైనా మంత్రి అయ్యాడా? కొడాలి నాని అంటే మంత్రి కాగలిగాడు. సరే, కొడాలి నాని మంత్రిగా తీసేసిన తర్వాత కమ్మ సామాజిక వర్గానికి ఏదో ప్రాతినిధ్యం ఉండాలి కాబట్టి వల్లభనేని వంశీకి మంత్రి వచ్చు కదా అనేది వాస్తవానికి కొడాలి నాని కూడా ప్రపోజ్ చేశారు జగన్ గారి ముందు. సరే, నాకు మంత్రి పదవి తీసేస్తున్నారు షెప్లింగ్లో, సరే ఇప్పుడు ఆ షెప్లింగ్లో వల్లభనేని వంశీకి మంత్రి పదవి ఇవ్వండి, మా సామాజిక వర్గానికి ఒక మంత్రి పదవి ఇచ్చినట్టు ఉంటుంది కదా అనేది నాని చేసిన ప్రపోజల్. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన మర్రి రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన మర్రి రాజశేఖర్కే ఇవ్వలేదు మంత్రి పదవి. అలాంటిది వల్లభనేని వంశీకి ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇష్టం చూపుతారు? కాబట్టి వల్లభనేని వంశీకి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇవ్వలేదు. అక్కడ వాస్తవంగా వల్లభనేని వంశీ కొంత కినక వహించినా సరే అధికార రాజకీయ పార్టీలో ఉన్నాడు, కొన్ని పనులు అవుతాయి, మళ్ళీ కూడా వైసీపీ అధికారంలోకి వస్తుంది. ఆ వైసీపీ అధికారంలోకి వస్తే సరే సుదీర్ఘకాలం రాజకీయంలో ఎమ్మెల్యేగా కొనసాగవచ్చు, తర్వాత ఇయ్యాలి కాకపోయినా రేపైనా మంత్రి కావచ్చు, నెక్స్ట్ టైం అధికారం వచ్చిన తర్వాత అని చెప్పేసి వల్లభనేని వంశీ భావించాడు. కానీ జరిగిన పరిణామం ఏంటంటే ఇప్పుడు రెండు చెడ్డ రేవాడిగా మారిపోయాడు. ఇప్పుడు టీడీపీ వెనక్కి రానిచ్చే పరిస్థితి లేదు, రానివ్వదు వంశీని నానిని ఇద్దరిని టీడీపీ వెనక్కి రానివ్వదు, వాళ్ళ పార్టీలోకి వస్తారంటే రానివ్వదు. ఎందుకంటే అంత అగాధమైన గ్యాప్లు టీడీపీకి వాళ్ళకి మధ్య జరిపోయాయి. కానీ ఇప్పుడు వైసీపీలోన ఎమ్మెల్యేలుగా గెలిచే పరిస్థితి లేదు. కొడాలి నాని అన్న కొంత టఫ్ ఫైట్ ఇస్తున్నాడు, గెలవచ్చు వాడచ్చు. కానీ కొడాలి నాని తన కంచుకోట అనుకున్నటువంటి గుడివాడలో ఎట్టి పరిస్థితుల్లో నల్లేరు మీద నడకగా తను గెలుపు ఉంటుంది అనుకున్న గుడివాడలో చాలా కష్టంగా భావిస్తున్నాడు. అక్కడ టీడీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఎన్ఆర్ఐ అభ్యర్థి రాము చేతిలో చాలా కష్టంగా గెలిస్తే గెలవచ్చు, ఓడితే ఓడొచ్చు అన్నట్టుంది. టీడీపీ వాళ్ళు అయితే బలంగా చెప్పుకున్నారు, 15,000 మెజార్టీతోటి మా అభ్యర్థి గెలవబోతున్నాడని టీడీపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. సరే, టీడీపీ వాళ్ళు అలా చెప్పుకోవచ్చు, వైసీపీలో మేము గెలుస్తామని నాని నాకు 30,000 మెజార్టీ వస్తుందని చెప్పుకోవచ్చు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటంటే నెక్ టు నెక్ ఫైట్ ఉంది. నెక్ టు నెక్ ఫైట్లో ఎవరైనా బయటపడచ్చు, నాని బయటపడచ్చు, రాము బయటపడచ్చు. కానీ గన్నవరానికి వచ్చేసరికి ఖచ్చితంగా వల్లభనేని వంశీ గెలిచే పరిస్థితి లేదు.
వల్లభనేని వంశీ ఓడిపోతున్నాడు. ఆ విషయం వల్లభనేని వంశీకి కూడా అర్థమైంది. ఇక్కడే గొడవ స్టార్ట్ అయింది. నన్ను ఎందుకు రాజకీయంగా పార్టీ మార్చావు, నాకేదైనా ఉంటే ఫ్రెండ్గా నువ్వు హెల్ప్ చేయొచ్చు, నేను ప్రత్యర్థి పార్టీలో ఉన్నా నాకు జగన్మోహన్ రెడ్డి నుంచి ఏదైనా అంటే అధికారం ఉన్న పార్టీ సహజంగా ప్రతిపక్ష ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది కాబట్టి, వల్లభనేని వంశీ మీద గతంలో కొన్ని కేసులు నమోదై ఉన్నాయి కాబట్టి సో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి నువ్వు ఫ్రెండ్గా ఉండి అధికారంలో ఉండి నాకు హెల్ప్ చేస్తే పోయేది కదా, నన్ను ఎందుకు వైసీపీ పార్టీలో లాగావు, నీ మాటలు నేను వచ్చాను, నాకు దక్కింది లేదు, కానీ ఇలా ఉన్న ఎమ్మెల్యే పోస్టుని కోల్పోతున్నాను, మంత్రి కాలేకపోయాను, ఉన్న ఎమ్మెల్యేని కోల్పోతున్నాను. ఇప్పుడు రేపు రాజకీయ భవిష్యత్తు ఏంటి, రేపు చంద్రబాబు గెలిస్తే ఖచ్చితంగా మన ఇద్దరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు. సరే నువ్వేమన్నా సేఫ్ జోన్లో ఉండే ప్రయత్నం చేస్తావు కానీ నన్నైతే చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు అనేది వల్లభనేని వంశీ నాని దగ్గర వాపోయాడంట. అయితే ఇక్కడే ముదిరి ముదిరి చిన్న గొడవగా స్టార్ట్ అయిందంట. ఈ నాని వల్ల నా పొలిటికల్ లైఫ్ కొలాప్స్ అయింది అనేది వల్లభనేని వంశీ కరాఖండిగా తన సన్నిహితుల దగ్గర వాపోయాడంట. యాక్చువల్గా మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు, కొడాలి నానికోనో వల్లభనేని వంశీకి చాలా మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు చాలా సుదీర్ఘకాలం నుంచి కూడా స్నేహితులు. టీడీపీలో ఉన్నప్పటి నుంచి, టీడీపీలో అంతకు ముందు నుంచి కూడా వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు జూనియర్ ఎన్టీఆర్కి దగ్గర. సో వీళ్ళు కలిసి టూర్లకు వెళ్తూ ఉంటారు, ఫారెన్ వెళ్తూ ఉంటారు, బెంగళూరుకు వెళ్తూ ఉంటారు. సరే వీళ్ళు వెళ్ళే ప్లేసుల మీద చాలా రకరకాల ఆరోపణలు కూడా గతంలో వినిపిస్తూ ఉంటే అవి మనకు వాస్తవాలు తెలవదు, తెలవకుండా ఆరోపణలు చేయడం మనకు కరెక్ట్ కాదు. కానీ ఏదేమైనా వీళ్ళు పార్టీలకి వాటికి వీటికి టూర్లకి అలా మాత్రం వీళ్ళిద్దరు వెళుతూ ఉంటారు. వీళ్ళిద్దరితో పాటు ఇంకొంతమంది కూడా వెళ్తూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరు టాపిక్ కాబట్టి వీళ్ళిద్దరు పేర్లు తీద్దాం, మిగతా వాళ్ళ పేర్లు తర్వాత చర్చకు వచ్చినప్పుడు చూద్దాం. కానీ వీళ్ళిద్దరైతే పార్టీలకు వెళ్తూ ఉంటారు, కలిసి టూర్లకు వెళ్తూ ఉంటారు. అయితే అంత ఫ్రెండ్షిప్ ఉన్న వీళ్ళ మధ్య మనస్పర్ధలు తయారయ్యాయి. ఎందుకంటే వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా ఉంటేనే తను చేసిన పనులకి తను ఆల్రెడీ తన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, కేసులు ఉన్నాయి, తనకి చాలా పొలిటికల్గా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ పదవిలో ఉంటేనే నెరవేరుతాయి. వన్స్ పదవిలో లేకపోతే, అందులోనూ రేపు కూటమి అధికారంలోకి వస్తే వల్లభనేని వంశీ ఎమ్మెల్యే కూడా లేకపోతే ఖచ్చితంగా వల్లభనేని వంశీని జైలుకి పంపిస్తారు, జైలు జీవితం గడపక తప్పదు. అందులోనూ నారా భువనేశ్వరి గారి మీద వ్యక్తిగతంగా కామెంట్ చేసినటువంటి వంశీని ఖచ్చితంగా నారావారి కుటుంబం, ప్రత్యేకించి నారా లోకేష్ వదిలిపెట్టడు అనేది వల్లభనేని వంశీ భయపడుతున్న విషయం. ఆ భయపడుతున్న విషయం నుంచే నేను ఇలా కావటానికి, నేను ఇంత గట్టిగా మాట్లాడటానికి, నా పొలిటికల్ లైఫ్ కొలాప్స్ కావటానికి మొత్తం కారణం నా స్నేహితుడైన నానియే అనేది వల్లభనేని వంశీ చెప్తున్నమాట. కానీ మొత్తంగా ఈ మొత్తం చర్చలో నుంచి గన్నవరంలో ఓడిపోతున్నాను అనే కంక్లూజన్కి వల్లభనేని వంశీ రావటం, గమనార్హం. రెండోది, జైలుకి వెళ్ళక తప్పదు అనేటువంటి కంక్లూజన్కి రావటం కూడా గమనార్హం. ఇక్కడ మనం కీలకంగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ నాయకుడిగా ఎదిగే క్రమంలో, నాయకుడిగా ఉండే క్రమంలో, ప్రజలకి ప్రజాప్రతినిధిగా ఉండే క్రమంలో ఖచ్చితంగా నోరు అదుపులో ఉండాలి. రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ప్రజాస్వామ్య పద్ధతిలో అధికారాలు చేతులు మారుతూ ఉంటాయి, కామన్. కానీ ప్రతిపక్ష పాత్రలో ఉన్నప్పుడు నువ్వు అధికార పార్టీని ప్రజల తరపున ప్రశ్న చేస్తూ ఉంటే నేనెవరు ఏం చేయలేరు. ఒకవేళ నీకు రాజకీయంగా నేను అరెస్ట్ చేసినా, ఇబ్బంది పెట్టినా, ఇంకేదైనా చేసినా నీకు సింపతి పెరిగి మళ్ళా ఇంకొంత నాయకుడికి ఎదిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. ఏది వల్లభనేని వంశీకి కొడాలి నానికి జగన్మోహన్ రెడ్డి గారే నాయకుడు. ఆ కాంగ్రెస్ ఆ రోజు కేసులు పెట్టినా అవి నిజాల అబద్ధాల పక్కన పెట్టేస్తే ఆ రోజు కేసులు పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి సింపతి వర్కౌట్ అయిందా లేదా? మొన్న చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు కేసులు పెడితే అదే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అక్రమని తెలుగు రాష్ట్రాలు భావించాయా లేదా? ఆ అక్కడి నుంచే కూటమి వ్యవస్థ స్టార్ట్ అయింది. నిజానికి చంద్రబాబు నాయుడు అరెస్టు జరగకపోయి ఉంటే ఎలా ఉండేదో. చంద్రబాబు నాయుడు అరెస్టు రాజమండ్రి జైలు పంపటం ఏదైతే ఉందో, 6 రోజుల కాలంలో 60 కేసులు పెట్టేదైతే ఉందో అప్పుడు సింపతి స్టార్ట్ అయింది. కానీ కొడాలి నాని మీద వల్లభనేని వంశీ మీద కేసులు పెడితే సింపతి వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకు ఉండదంటే దానికి కారణం వాళ్ళ నోటి దూల. ఇలాంటి వాడు రాజకీయాల్లో ఉండకూడదు. ఏ రాజకీయ పార్టీ అయినా కానివ్వండి, ఇలాంటి వాడు రాజకీయాల్లో ఉండకూడదు. వ్యక్తిగత కామెంట్ చేసి ఆడవాళ్ళని కించపరిచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కుటుంబాల అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను వల్లభనేని వంశీ మీద కొడాలి నాని మీద ఇంత గట్టిగా మాట్లాడితేనే కింద వైసీపీ కార్యకర్తలు ఊరుకోలేరు, కామెంట్స్ పెడతారు. కానీ వీళ్ళు కుటుంబాల మీద ఆడవాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మరి వీళ్ళని ఎందుకు వదిలిపెడుతుంది వచ్చే ప్రభుత్వం? ఒకవేళ కూటమి ప్రభుత్వం వస్తే ఇలాంటి వాళ్ళని ఎందుకు వదిలిపెడుతుంది? అందులోనూ వీళ్ళ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వదిలిపెట్టదు. ఆ వదిలిపెట్టదని కంక్లూజన్ వల్లభనేని వంశీకి ఉంది. సార్, మనకున్న క్లారిటీ వాళ్ళకి ఉంటుంది కదా. వాళ్ళు చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నారు, చూశారు ఎవరు ఎట్టుంటారు ఏంటి, రాబోయే కాలంలో మన భవిష్యత్తు ఎలా ఉంటుందో అంచనా వేసుకోగలిగిన నాయకులే కదా. అంచనా వేసుకోలేని నాయకులు అయి ఉంటే ఎమ్మెల్యేల స్థాయికి ఎదుగుండే వాళ్ళు కాదు కదా. వాళ్ళకు క్లారిటీ ఉంది కాబట్టి మొత్తం మీద వల్లభనేని వంశీ కొడాలి నానిని గట్టిగా, నేను చెప్పలేని భాషలో గట్టిగా తిడుతున్నాడంట. మరి గట్టిగా కోపం మీద ఉన్నాడంట. మరి వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎందుకు అలా డిజాస్టర్ అయింది? ఇంకా ఏమైనా రీజన్స్ ఉన్నాయా? మనం కేవలం పొలిటికల్ రీజన్స్ మాత్రమే విశ్లేషిస్తాం, వ్యక్తిగత రీజన్స్ విశ్లేషణ చెయ్యం, అది మనకు అవసరం లేని పని. కానీ రాజకీయంగా మాత్రం కొడాలి నాని వల్లభనేని వంశీ ద్వారా ఏపించిన స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి వల్లభనేని వంశీకి రాజకీయంగా నష్టం చేకూర్చాయి అనేది మాత్రం వల్లభనేని వంశీ గట్టిగా ఫీల్ అవుతున్నాడంట.
మరి చూడాలి కాబోయే గన్నవరం మాజీ ఎమ్మెల్యే కథలు ఎలా ఉంటాయి అనేది. వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అని మీకు తెలుసు. దాదాపు వాళ్ళు ఎక్కడికైనా కలిసి వెళ్తారు, తర్వాత కలిసి టూర్లకు వెళ్తారు, కలిసి పార్టీలు చేసుకుంటారు. ఈ విషయాలన్నీ తెలుగు ప్రజలకు తెలుసు. ఇద్దరూ ఎన్టీఆర్కి చాలా క్లోజ్, జూనియర్ ఎన్టీఆర్కి చాలా క్లోజ్. మొదట్లో టీడీపీ నుంచి ప్రస్థానం స్టార్ట్ చేసిన వ్యక్తులు వీళ్ళిద్దరూ కూడా. కొడాలి నాని అయితే ఏంది, వల్లభనేని వంశీ అయితే ఏంది. అయితే కొడాలి నాని మాజీ మంత్రి, ఇప్పుడు గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వల్లభనేని వంశీ గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. కొడాలి నాని చాలా కాలం క్రితమే వైసీపీలో చేరాడు. వైసీపీ నుంచి 2019లో ఎమ్మెల్యే గెలిచాడు, మంత్రి కూడా అయ్యాడు, ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్నాడు. వల్లభనేని వంశీ పోయినసారి 2019లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచాడు, గన్నవరం నియోజకవర్గం నుంచి గెలిచాడు. కానీ మారిన రాజకీయ పరిణామాల్లో భాగంగా అధికార రాజకీయ పార్టీ వైపు, వైసీపీ పార్టీ వైపు వల్లభనేని వంశీ పోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరూ కూడా టీడీపీ పార్టీ మీద కానీ చంద్రబాబు నాయుడు కుటుంబం మీద కానీ వ్యక్తిగత విమర్శలు భారీ ఎత్తున చేసినటువంటి వ్యక్తులు. అయితే సహజంగా ఇవన్నీ పక్కన పెట్టేస్తే వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ చాలా గట్టిది, బంధమైంది. కానీ వీళ్ళిద్దరి మధ్య తగువ వచ్చిందా, ఎందుకు వచ్చింది, ఆ విషయాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇద్దరు ఒకరికొకళ్ళు తిట్టేసుకున్నటువంటి విషయాన్ని, ఇద్దరికి ఒకరికొకరు వాదులాడుకున్నటువంటి విషయాన్ని చెప్తాను. అంటే డైరెక్ట్గా కాకపోయినా వాళ్ళ సన్నిహితుల ద్వారా, సన్నిహితుల దగ్గర ఇద్దరు ఒకరికొకరు ఈ మధ్యకాలంలో వాళ్ళిద్దరు కలుసుకున్న సందర్భాలు కూడా లేవంట. ఎందుకు ఆ మనస్పర్ధలు వచ్చాయి, వీరిద్దరికి మనస్పర్ధలు రావడానికి కారణం ఏంటి అంటే, వాస్తవానికి 2019లో టీడీపీ నుంచి గన్నవరం నియోజకవర్గం నుంచి వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా ఎంపిక కావడం జరిగింది. అయితే వాస్తవానికి ఏంటంటే గన్నవరం టీడీపీ కోట. కానీ వల్లభనేని వంశీ ఏం భావించాడు, ఇప్పుడు గుడివాడిని ఎలా అయితే కొడాలి నాని టీడీపీ నుంచి పోయినప్పటికి కూడా తన కోటగా నిర్మించుకోగలిగాడు, ఈ గన్నవరం కూడా నా కోటగానే ఉంది, నేను పోయిన క్యాడర్ మొత్తం వచ్చేస్తుంది, గన్నవరం నేను పక్కా గెలుస్తాను, నేను పార్టీని చూసి కాదు నన్ను చూసి ఓటేస్తున్నారు అన్నది వల్లభనేని వంశీ ప్రగాఢ నమ్మకం. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేసరికి సీను మారింది. సీను మారి అక్కడ వైసీపీ నుంచి పోయినసారి వల్లభనేని వంశీ మీద పోటీ చేసినటువంటి వెంకట్రావు ఎవరైతే ఉన్నారో అతను టీడీపీ పార్టీలోకి వచ్చి మళ్ళా వంశీ మీద పోటీ చేస్తున్నాడు. కానీ వైసీపీ పార్టీ నుంచి పోటీ చేసినప్పుడే వెంకట్రావు ఏం ప్రభావం చూపలేదు, టీడీపీ క్యాడర్ అంతా నాతో వచ్చింది, టీడీపీ క్యాడరే లేదు, పార్టీ ఆఫీస్ని కూడా తగలబెట్టేశాను నేను, అలాంటిది టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసి వెంకట్రావు ఏం చేయగలరు అనుకుంటే అది తిరగబడి ఫలితం వంశీ ఓడిపోయే కాడికి వచ్చింది. మరి వైసీపీలో చేరినందుకు ఏమైనా లాభం వచ్చిందా అంటే ఏం లాభం వచ్చింది? ఏమైనా మంత్రి అయ్యాడా? కొడాలి అంటే మంత్రి కాగలిగాడు. సరే, కొడాలి నాని మంత్రిగా తీసేసిన తర్వాత కమ్మ సామాజిక వర్గానికి ఏదో ప్రాతినిధ్యం ఉండాలి కాబట్టి వల్లభనేని వంశీకి మంత్రి వచ్చు కదా అనేది వాస్తవానికి కొడాలి నాని కూడా ప్రపోజ్ చేశారు జగన్ గారి ముందు. సరే, నాకు మంత్రి పదవి తీసేస్తున్నారు షెప్లింగ్లో, సరే ఇప్పుడు ఆ షెప్లింగ్లో వల్లభనేని వంశీకి మంత్రి పదవి ఇవ్వండి, మా సామాజిక వర్గానికి ఒక మంత్రి పదవి ఇచ్చినట్టు ఉంటుంది కదా అనేది నాని చేసిన ప్రపోజల్. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన మర్రి రాజశేఖర రెడ్డి గారికి రిపీట్, జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన మర్రి రాజశేఖర్కే ఇవ్వలేదు మంత్రి పదవి. అలాంటిది వల్లభనేని వంశీకి ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇష్టం చూపుతారు? కాబట్టి వల్లభనేని వంశీకి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇవ్వలేదు. అక్కడ వాస్తవంగా వల్లభనేని వంశీ కొంత కినక వహించినా సరే అధికార రాజకీయ పార్టీలో ఉన్నాడు, కొన్ని పనులు అవుతాయి, మళ్ళీ కూడా వైసీపీ అధికారంలోకి వస్తుంది. ఆ వైసీపీ అధికారంలోకి వస్తే సరే సుదీర్ఘకాలం రాజకీయంలో ఎమ్మెల్యేగా కొనసాగవచ్చు, తర్వాత ఇయ్యాలి కాకపోయినా రేపైనా మంత్రి కావచ్చు, నెక్స్ట్ టైం అధికారం వచ్చిన తర్వాత అని చెప్పేసి వల్లభనేని వంశీ భావించాడు. కానీ జరిగిన పరిణామం ఏంటంటే ఇప్పుడు రెండుకి చెడ్డ రేవాడిగా మారిపోయాడు. ఇప్పుడు టీడీపీ వెనక్కి రానిచ్చే పరిస్థితి లేదు, రానివ్వదు వంశీని నానిని ఇద్దరిని టీడీపీ వెనక్కి రానివ్వదు, వాళ్ళ పార్టీలోకి వస్తారంటే రానివ్వదు. ఎందుకంటే అంత అగాధమైన గ్యాప్లు టీడీపీకి వాళ్ళకి మధ్య జరిపోయాయి. కానీ ఇప్పుడు వైసీపీలోన ఎమ్మెల్యేలుగా గెలిచే పరిస్థితి లేదు. కొడాలి నాని అన్న కొంత టఫ్ ఫైట్ ఇస్తున్నాడు, గెలవచ్చు వాడచ్చు. కానీ కొడాలి నాని తన కంచుకోట అనుకున్నటువంటి గుడివాడలో ఎట్టి పరిస్థితుల్లో నల్లేరు మీద నడకగా తను గెలుపు ఉంటుంది అనుకున్న గుడివాడలో చాలా కష్టంగా భావిస్తున్నాడు. అక్కడ టీడీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఎన్ఆర్ఐ అభ్యర్థి రాము చేతిలో చాలా కష్టంగా గెలిస్తే గెలవచ్చు, ఓడితే ఓడొచ్చు అన్నట్టుంది. టీడీపీ వాళ్ళు అయితే బలంగా చెప్పుకున్నారు, 15,000 మెజార్టీతోటి మా అభ్యర్థి గెలవబోతున్నాడని టీడీపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. సరే టీడీపీ వాళ్ళు అలా చెప్పుకోవచ్చు, వైసీపీలో మేము గెలుస్తామని నాని నాకు 30,000 మెజార్టీ వస్తుందని చెప్పుకోవచ్చు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటంటే నెక్ టు నెక్ ఫైట్ ఉంది. నెక్ టు నెక్ ఫైట్లో ఎవరైనా బయటపడచ్చు, నాని బయటపడచ్చు, రాము బయటపడచ్చు. కానీ గన్నవరానికి వచ్చేసరికి ఖచ్చితంగా వల్లభనేని వంశీ గెలిచే పరిస్థితి లేదు. వల్లభనేని వంశీ ఓడిపోతున్నాడు. ఆ విషయం వల్లభనేని వంశీకి కూడా అర్థమైంది. ఇక్కడే గొడవ స్టార్ట్ అయింది. నన్ను ఎందుకు రాజకీయంగా పార్టీ మార్చావు, నాకేదైనా ఉంటే ఫ్రెండ్గా నువ్వు హెల్ప్ చేయొచ్చు, నేను ప్రత్యర్థి పార్టీలో ఉన్నా నాకు జగన్మోహన్ రెడ్డి నుంచి ఏదైనా అంటే అధికారం ఉన్న పార్టీ సహజంగా ప్రతిపక్ష ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది కాబట్టి, వల్లభనేని వంశీ మీద గతంలో కొన్ని కేసులు నమోదై ఉన్నాయి కాబట్టి సో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి నువ్వు ఫ్రెండ్గా ఉండి అధికారంలో ఉండి నాకు హెల్ప్ చేస్తే పోయేది కదా, నన్ను ఎందుకు వైసీపీ పార్టీలో లాగావు, నీ మాటలు నేను వచ్చాను, నాకు దక్కింది లేదు, కానీ ఇలా ఉన్న ఎమ్మెల్యే పోస్టుని కోల్పోతున్నాను, మంత్రి కాలేకపోయాను, ఉన్న ఎమ్మెల్యేని కోల్పోతున్నాను. ఇప్పుడు రేపు రాజకీయ భవిష్యత్తు ఏంటి? రేపు చంద్రబాబు గెలిస్తే ఖచ్చితంగా మన ఇద్దరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు. సరే నువ్వేమన్నా సేఫ్ జోన్లో ఉండే ప్రయత్నం చేస్తావు కానీ నన్నైతే చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు అనేది వల్లభనేని వంశీ నాని దగ్గర వాపోయాడంట. అయితే ఇక్కడే ముదిరి ముదిరి చిన్న గొడవగా స్టార్ట్ అయిందంట. ఈ నాని వల్ల నా పొలిటికల్ లైఫ్ కొలాప్స్ అయింది అనేది వల్లభనేని వంశీ కరాఖండిగా తన సన్నిహితుల దగ్గర వాపోయాడంట. యాక్చువల్గా మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు కొడాలి నానికోనో వల్లభనేని వంశీకి చాలా మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు చాలా సుదీర్ఘకాలం నుంచి కూడా స్నేహితులు. టీడీపీలో ఉన్నప్పటి నుంచి, టీడీపీలో అంతకు ముందు నుంచి కూడా వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు జూనియర్ ఎన్టీఆర్కి దగ్గర.
సో వీళ్ళు కలిసి టూర్లకు వెళుతూ ఉంటారు, ఫారెన్ వెళ్తూ ఉంటారు, బెంగళూరుకు వెళ్తూ ఉంటారు. సరే, వీళ్ళు వెళ్ళే ప్లేసుల మీద చాలా రకరకాల ఆరోపణలు కూడా గతంలో వినిపిస్తూ ఉంటే అవి మనకు వాస్తవాలు తెలవకుండా ఆరోపణలు చేయడం మనకు కరెక్ట్ కాదు. కానీ ఏదేమైనా వీళ్ళు పార్టీలకి వాటికి వీటికి టూర్లకి అలా మాత్రం వీళ్ళిద్దరు వెళుతూ ఉంటారు. వీళ్ళిద్దరితో పాటు ఇంకొంతమంది కూడా వెళ్తూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరు టాపిక్ కట్టి వీళ్ళిద్దరు పేర్లు తీద్దాం, మిగతా వాళ్ళ పేర్లు తర్వాత చర్చకు వచ్చినప్పుడు చూద్దాం. కానీ వీళ్ళిద్దరైతే పార్టీలకు వెళ్తూ ఉంటారు, కలిసి టూర్లకు వెళ్తూ ఉంటారు. అయితే అంత ఫ్రెండ్షిప్ ఉన్న వీళ్ళ మధ్య మనస్పర్ధలు తయారయ్యాయి. ఎందుకంటే వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా ఉంటేనే తను చేసిన పనులకి తను ఆల్రెడీ తన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, కేసులు ఉన్నాయి, తనకి చాలా పొలిటికల్గా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ పదవిలో ఉంటేనే నెరవేరుతాయి. వన్స్ పదవిలో లేకపోతే, అందులోనూ రేపు కూటమి అధికారంలోకి వస్తే వల్లభనేని వంశీ ఎమ్మెల్యే కూడా లేకపోతే ఖచ్చితంగా వల్లభనేని వంశీని జైలుకి పంపిస్తారు. జైలు జీవితం గడపక తప్పదు. అందులోనూ నారా భువనేశ్వరి గారి మీద వ్యక్తిగతంగా కామెంట్ చేసినటువంటి వంశీని ఖచ్చితంగా నారావారి కుటుంబం, ప్రత్యేకించి నారా లోకేష్ వదిలిపెట్టడు అనేది వల్లభనేని వంశీ భయపడుతున్న విషయం. ఆ భయపడుతున్న విషయం నుంచే నేను ఇలా కావటానికి, నేను ఇంత గట్టిగా మాట్లాడటానికి, నా పొలిటికల్ లైఫ్ కొలాప్స్ కావటానికి మొత్తం కారణం నా స్నేహితుడైన నానియే అనేది వల్లభనేని వంశీ చెప్తున్నమాట. కానీ మొత్తంగా ఈ మొత్తం చర్చలో నుంచి గన్నవరంలో ఓడిపోతున్నాను అనే కంక్లూజన్కి వల్లభనేని వంశీ రావటం గమనార్హం. రెండోది, జైలుకి వెళ్ళక తప్పదు అనేటువంటి కంక్లూజన్కి రావటం కూడా గమనార్హం. ఇక్కడ మనం కీలకంగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ నాయకుడిగా ఎదిగే క్రమంలో, నాయకుడిగా ఉండే క్రమంలో, ప్రజలకి ప్రజాప్రతినిధిగా ఉండే క్రమంలో ఖచ్చితంగా నోరు అదుపులో ఉండాలి. రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ప్రజాస్వామ్య పద్ధతిలో అధికారాలు చేతులు మారుతూ ఉంటాయి, కామన్. కానీ ప్రతిపక్ష పాత్రలో ఉన్నప్పుడు నువ్వు అధికార పార్టీని ప్రజల తరపున ప్రశ్న చేస్తూ ఉంటే నేనెవరు ఏం చేయలేరు. ఒకవేళ నీకు రాజకీయంగా నేను అరెస్ట్ చేసినా, ఇబ్బంది పెట్టినా, ఇంకేదైనా చేసినా నీకు సింపతి పెరిగి మళ్ళా ఇంకొంత నాయకుడిగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. ఏది వల్లభనేని వంశీకి కొడాలి నానికి జగన్మోహన్ రెడ్డి గారే నాయకుడు. ఆ కాంగ్రెస్ ఆ రోజు కేసులు పెట్టినా అవి నిజాల అబద్ధాల పక్కన పెట్టేస్తే ఆ రోజు కేసులు పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి సింపతి వర్కౌట్ అయిందా లేదా? మొన్న చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు కేసులు పెడితే అదే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అక్రమని తెలుగు రాష్ట్రాలు భావించాయా లేదా? ఆ అక్కడి నుంచే కూటమి వ్యవస్థ స్టార్ట్ అయింది. నిజానికి చంద్రబాబు నాయుడు అరెస్టు జరగకపోయి ఉంటే ఎలా ఉండేదో. చంద్రబాబు నాయుడు అరెస్టు రాజమండ్రి జైలు పంపటం ఏదైతే ఉందో, 6 రోజుల కాలంలో 60 కేసులు పెట్ట ఏదైతే ఉందో అప్పుడు సింపతి స్టార్ట్ అయింది. కానీ కొడాలి నాని మీద, వల్లభనేని వంశీ మీద కేసులు పెడితే సింపతి వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకు ఉండదంటే దానికి కారణం వాళ్ళ నోటి దూల.
ఇలాంటి వాడు రాజకీయాల్లో ఉండకూడదు. ఏ రాజకీయ పార్టీ అయినా కానివ్వండి, ఇలాంటి వాడు రాజకీయాల్లో ఉండకూడదు. వ్యక్తిగత కామెంట్ చేసి ఆడవాళ్ళని కించపరిచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కుటుంబాల అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను వల్లభనేని వంశీ మీద కొడాలి నాని మీద ఇంత గట్టిగా మాట్లాడితేనే కింద వైసీపీ కార్యకర్తలు ఊరుకోలేరు, కామెంట్స్ పెడతారు. కానీ వీళ్ళు కుటుంబాల మీద ఆడవాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మరి వీళ్ళని ఎందుకు వదిలిపెడుతుంది వచ్చే ప్రభుత్వం? ఒకవేళ కూటమి ప్రభుత్వం వస్తే ఇలాంటి వాళ్ళని ఎందుకు వదిలిపెడుతుంది? అందులోనూ వీళ్ళ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వదిలిపెట్టదు. ఆ వదిలిపెట్టదని కంక్లూజన్ వల్లభనేని వంశీకి ఉంది. సార్, మనకున్న క్లారిటీ వాళ్ళకి ఉంటుంది కదా. వాళ్ళు చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నారు, చూశారు ఎవరు ఎట్టుంటారు ఏంటి, రాబోయే కాలంలో మన భవిష్యత్తు ఎలా ఉంటుందో అంచనా వేసుకోగలిగిన నాయకులే కదా. అంచనా వేసుకోలేని నాయకులు అయి ఉంటే ఎమ్మెల్యేల స్థాయికి ఎదుగుండే వాళ్ళు కాదు కదా. వాళ్ళకు క్లారిటీ ఉంది కాబట్టి మొత్తం మీద వల్లభనేని వంశీ కొడాలి నానిని గట్టిగా, నేను చెప్పలేని భాషలో గట్టిగా తిడుతున్నాడంట. మరి గట్టిగా కోపం మీద ఉన్నాడంట. మరి వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎందుకు అలా డిజాస్టర్ అయింది? ఇంకా ఏమైనా రీజన్స్ ఉన్నాయా? మనం కేవలం పొలిటికల్ రీజన్స్ మాత్రమే విశ్లేషిస్తాం, వ్యక్తిగత రీజన్స్ విశ్లేషణ చెయ్యం, అది మనకు అవసరం లేని పని. కానీ రాజకీయంగా మాత్రం కొడాలి నాని వల్లభనేని వంశీ ద్వారా ఏపించిన స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి వల్లభనేని వంశీకి రాజకీయంగా నష్టం చేకూర్చాయి అనేది మాత్రం వల్లభనేని వంశీ గట్టిగా ఫీల్ అవుతున్నాడంట. మరి చూడాలి కాబోయే గన్నవరం మాజీ ఎమ్మెల్యే కథలు ఎలా ఉంటాయి అనేది. వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అని మీకు తెలుసు. దాదాపు వాళ్ళు ఎక్కడికైనా కలిసి వెళ్తారు, తర్వాత కలిసి టూర్లకు వెళ్తారు, కలిసి పార్టీలు చేసుకుంటారు. ఈ విషయాలన్నీ తెలుగు ప్రజలకు తెలుసు. ఇద్దరూ ఎన్టీఆర్కి చాలా క్లోజ్, జూనియర్ ఎన్టీఆర్కి చాలా క్లోజ్. మొదట్లో టీడీపీ నుంచి ప్రస్థానం స్టార్ట్ చేసిన వ్యక్తులు వీళ్ళిద్దరూ కూడా. కొడాలి నాని అయితే ఏంది, వల్లభనేని వంశీ అయితే ఏంది. అయితే కొడాలి నాని మాజీ మంత్రి, ఇప్పుడు గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వల్లభనేని వంశీ గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. కొడాలి నాని చాలా కాలం క్రితమే వైసీపీలో చేరాడు. వైసీపీ నుంచి 2019లో ఎమ్మెల్యే గెలిచాడు, మంత్రి కూడా అయ్యాడు, ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్నాడు. వల్లభనేని వంశీ పోయినసారి 2019లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచాడు, గన్నవరం నియోజకవర్గం నుంచి గెలిచాడు. కానీ మారిన రాజకీయ పరిణామాల్లో భాగంగా అధికార రాజకీయ పార్టీ వైపు, వైసీపీ పార్టీ వైపు వల్లభనేని వంశీ పోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరూ కూడా టీడీపీ పార్టీ మీద కానీ చంద్రబాబు నాయుడు కుటుంబం మీద కానీ వ్యక్తిగత విమర్శలు భారీ ఎత్తున చేసినటువంటి వ్యక్తులు. అయితే సహజంగా ఇవన్నీ పక్కన పెట్టేస్తే వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ చాలా గట్టిది, బంధమైంది. కానీ వీరిద్దరి మధ్య తగువ వచ్చిందా, ఎందుకు వచ్చింది, ఆ విషయాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇద్దరు ఒకరికొకరు తిట్టేసుకున్నటువంటి విషయాన్ని, ఇద్దరికి ఒకరికొకరు వాదులాడుకున్నటువంటి విషయాన్ని చెప్తాను. అంటే డైరెక్ట్గా కాకపోయినా వాళ్ళ సన్నిహితుల ద్వారా, సన్నిహితుల దగ్గర ఇద్దరు ఒకరికొకరు ఈ మధ్యకాలంలో వాళ్ళిద్దరు కలుసుకున్న సందర్భాలు కూడా లేవంట. ఎందుకు ఆ మనస్పర్ధలు వచ్చాయి? వీరిద్దరికి మనస్పర్ధలు రావడానికి కారణం ఏంటి అంటే, వాస్తవానికి 2019లో టీడీపీ నుంచి గన్నవరం నియోజకవర్గం నుంచి వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా ఎంపిక కావడం జరిగింది.
అయితే వాస్తవానికి ఏంటంటే గన్నవరం టీడీపీ కోట. కానీ వల్లభనేని వంశీ ఏం భావించాడు, ఇప్పుడు గుడివాడిని ఎలా అయితే కొడాలి నాని టీడీపీ నుంచి పోయినప్పటికి కూడా తన కోటగా నిర్మించుకోగలిగాడు, ఈ గన్నవరం కూడా నా కోటగానే ఉంది, నేను పోయిన క్యాడర్ మొత్తం వచ్చేస్తుంది, గన్నవరం నేను పక్కా గెలుస్తాను, నేను పార్టీని చూసి కాదు నన్ను చూసి ఓటేస్తున్నారు అన్నది వల్లభనేని వంశీ ప్రగాఢ నమ్మకం. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేసరికి సీను మారింది. సీను మారి అక్కడ వైసీపీ నుంచి పోయినసారి వల్లభనేని వంశీ మీద పోటీ చేసినటువంటి వెంకట్రావు ఎవరైతే ఉన్నారో అతను టీడీపీ పార్టీలోకి వచ్చి మళ్ళా వంశీ మీద పోటీ చేస్తున్నాడు. కానీ వైసీపీ పార్టీ నుంచి పోటీ చేసినప్పుడే వెంకట్రావు ఏం ప్రభావం చూపలేదు, టీడీపీ క్యాడర్ అంతా నాతో వచ్చింది, టీడీపీ క్యాడరే లేదు, పార్టీ ఆఫీస్ని కూడా తగలబెట్టేశాను నేను, అలాంటిది టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసి వెంకట్రావు ఏం చేయగలరు అనుకుంటే అది తిరగబడి ఫలితం వంశీ ఓడిపోయే కాడికి వచ్చింది. మరి వైసీపీలో చేరినందుకు ఏమైనా లాభం వచ్చిందా అంటే ఏం లాభం వచ్చింది? ఏమైనా మంత్రి అయ్యాడా? కొడాలి నాని అంటే మంత్రి కాగలిగాడు. సరే, కొడాలి నాని మంత్రిగా తీసేసిన తర్వాత కమ్మ సామాజిక వర్గానికి ఏదో ప్రాతినిధ్యం ఉండాలి కాబట్టి వల్లభనేని వంశీకి మంత్రి వచ్చు కదా అనేది వాస్తవానికి కొడాలి నాని కూడా ప్రపోజ్ చేశాడు జగన్ గారి ముందు. సరే, నాకు మంత్రి పదవి తీసేస్తున్నారు షెప్లింగ్లో, సరే ఇప్పుడు ఆ షెప్లింగ్లో వల్లభనేని వంశీకి మంత్రి పదవి ఇవ్వండి, మా సామాజిక వర్గానికి ఒక మంత్రి పదవి ఇచ్చినట్టు ఉంటుంది కదా అనేది నాని చేసిన ప్రపోజల్. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన మర్రి రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన మర్రి రాజశేఖర్కే ఇవ్వలేదు మంత్రి పదవి. అలాంటిది వల్లభనేని వంశీకి ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇష్టం చెప్తారు? కాబట్టి వల్లభనేని వంశీకి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇవ్వలేదు. అక్కడ వాస్తవంగా వల్లభనేని వంశీ కొంత కినక వహించినా సరే అధికార రాజకీయ పార్టీలో ఉన్నాడు, కొన్ని పనులు అవుతాయి, మళ్ళా కూడా వైసీపీ అధికారంలోకి వస్తుంది. ఆ వైసీపీ అధికారంలోకి వస్తే సరే సుదీర్ఘకాలం రాజకీయంలో ఎమ్మెల్యేగా కొనసాగవచ్చు, తర్వాత ఇయ్యాలి కాకపోయినా రేపైనా మంత్రి కావచ్చు, నెక్స్ట్ టైం అధికారం వచ్చిన తర్వాత అని చెప్పేసి వల్లభనేని వంశీ భావించాడు. కానీ జరిగిన పరిణామం ఏంటంటే ఇప్పుడు రెండు చెడ్డ రేవడిగా మారిపోయాడు. ఇప్పుడు టీడీపీ వెనక్కి రానిచ్చే పరిస్థితి లేదు, రానివ్వదు వంశీని నానిని ఇద్దరిని టీడీపీ వెనక్కి రానివ్వదు, వాళ్ళ పార్టీలోకి వస్తారంటే రానివ్వదు. ఎందుకంటే అంత అగాధమైన గ్యాప్లు టీడీపీకి వాళ్ళకి మధ్య జరిపోయాయి. కానీ ఇప్పుడు వైసీపీలోన ఎమ్మెల్యేలుగా గెలిచే పరిస్థితి లేదు. కొడాలి నాని అన్న కొంత టఫ్ ఫైట్ ఇస్తున్నాడు, గెలవచ్చు వాడచ్చు. కానీ కొడాలి నాని తన కంచుకోట అనుకున్నటువంటి గుడివాడలో ఎట్టి పరిస్థితుల్లో నల్లేరు మీద నడకగా తను గెలుపు ఉంటుంది అనుకున్న గుడివాడలో చాలా కష్టంగా భావిస్తున్నాడు. అక్కడ టీడీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఎన్ఆర్ఐ అభ్యర్థి రాము చేతిలో చాలా కష్టంగా గెలిస్తే గెలవచ్చు, ఓడితే ఓడొచ్చు అన్నట్టుంది. టీడీపీ వాళ్ళు అయితే బలంగా చెప్పుకున్నారు, 15,000 మెజార్టీతోటి మా అభ్యర్థి గెలవబోతున్నాడని టీడీపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. సరే, టీడీపీ వాళ్ళు అలా చెప్పుకోవచ్చు, వైసీపీలో మేము గెలుస్తామని నాని నాకు 30,000 మెజార్టీ వస్తుందని చెప్పుకోవచ్చు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటంటే నెక్ టు నెక్ ఫైట్ ఉంది. నెక్ టు నెక్ ఫైట్లో ఎవరైనా బయటపడచ్చు.